WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ పురాణ పండ srinivasa sastry గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే మా.
గుప్త నవరాత్రులు స్టార్ట్ అయిపోతున్నాయి. మరి ఆ 9 రోజుల్లో కూడా మనం అందరం ఎలా ఉపయోగించుకోవాలి? కరెక్ట్గా ఏ డేట్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి, ఏ డేట్కి ముగుస్తున్నాయి గురుగారు?
కామన్గా పేరులో చెప్పడానికి గుప్త నవరాత్రులే.
గుప్త నవరాత్రులు.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. పేరుకి గుప్త నవరాత్రులు కానీ అది పబ్లిక్లో ఉన్నదే, పూర్వం నుంచి మంత్రశాస్త్రంలో ఉన్నాయి. కామన్ ఏంటంటే ప్రచారంలో ఉన్నవి ఏంటంటే ఓ గణపతి నవరాత్రులు, లేదో దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు, లేకపోతే వసంత నవరాత్రులు, ఇవి మాత్రమే ఆచరణలో ఉన్నాయి.
అమ్మవారి నవరాత్రులు. అవును.
ఇవి కొంచెం మంత్రశాస్త్రంలో సిద్ధి పొందడానికి ఉపయోగపడేవి. వివిధ ఆషాఢ నవరాత్రులు ఒకటి, ఇలాగే ఈ మాఘమాసంలో వచ్చేటువంటి మొదలెట్టేటువంటి నవరాత్రుల్ని చేస్తుంటారు. ఈ గుప్త నవరాత్రుల్లో, ఈ మాఘమాసంలో వచ్చేటువంటి నవరాత్రుల్లో శ్యామలాదేవిని ఆవాహన చేస్తారు. శ్యామలాదేవిని ఆవాహన చేస్తారు. అసలు ఈ శ్యామలాదేవి ఎవరు అనేది మనకు తెలియాలి కదండి. మనకి అందరికీ తెలుసున్నది మనం చెప్పాలి, అంతేగాని ఎక్కడో ఉంది పీజీ క్యాండిడేట్లకు చెప్పినట్టు మన వీడియోలో చెప్తే వాళ్ళకేం అర్థం, వాళ్ళకి అర్థం కాదు.
మాకు అర్థం కాదు.
ముందు వాళ్ళు పాపం అందరూ పండితులే ఉండరు కదా మనకి, అంటే అంచేత వాళ్ళందరికీ కూడా శ్యామలా దండకం అని ఉంటుంది.
అవును అవును అవును.
అందరికీ తెలుసున్నది అంటే ఏంటంటే మనం నెట్లో కొట్టినా దొరుకుతుంది, ప్రచారంలో కూడా ఉంటుంది. మాణిక్య వీణాం ఉపలాలయంతీం మదాలసాం మంజుల వాగ్విలాసాం అని చెప్తాడు. అంటే ఈవిడ వీణ పట్టుకుని కూర్చుంటుంది, సరస్వతి అమ్మవారిలాగే ఉంటుంది. కానీ ఈవిడ లలిత అమ్మవారికి మంత్రి, మినిస్టర్. అంటే మినిస్టర్ చెప్తే రాజుగారు సంతకం పెడతాడంతే, ఇంకా అందులో సందేహం లేదు. అంచేత ఫైల్ అంతా కూడా ఎక్కడ ఫిలప్ చేయాలి, మనం మినిస్టర్ దగ్గరే ఫిలప్ చేయాలి.
ఇక్కడే.
అంచేత మినిస్టర్ మన వడ్డించేవాడు మనవాడైతే కడబంతిని కూర్చున్నా పర్వాలేదు.
అవును.
అంచేతమ్మా, అంచేత ఈ గుప్త నవరాత్రుల్లో ఇప్పుడు ఈ శ్యామలాదేవిని ఆవాహన చేస్తారు. అంటే మీకు అందరికీ తెలుసున్నది శ్యామలా దండకంలో ఉంటుంది అని చెప్పాను కదమ్మా. ఈ శ్యామలా దండకంలో కూడా అంటే ఇప్పుడు కూడా ఈ మధ్య ప్రచారంలో కూడా రాజశ్యామల అని ఒక రకమని ఇలాగ అసలు ఈ పాడ్యం నుంచి ప్రారంభిస్తారు. ఏ నవరాత్రులైనా అది వసంత నవరాత్రులు అవని, దేవి ఒక గణపతి నవరాత్రులు మాత్రమే గణపతి చవితి నాడు మొదలు పెడతారు. కానీ మిగతా నవరాత్రులన్నీ కూడా పాడ్యము నాడే ప్రారంభిస్తారు.
పాడ్యమి నాడు మొదలవుతాయి.
ఆ సూర్యోదయానికి ఉన్న పాడ్యం తీసుకుంటాడు. మళ్ళీ అది కూడా క్లారిటీ ఏంటంటే రాత్రి గల పాడ్యం తీసుకుంటాడా, పొగల గల పాడ్యం తీసుకుంటాడా అంటే ఇప్పుడు అమావాస్య మంగళవారం బుధవారం వస్తుంది, మనకు ఆ క్లారిటీ. అలా కాకుండా మరి బుధవారం కొంచెం పాడ్యం వచ్చింది కదా, ఇది శక్తి పూజ కదా అని రాత్రి తీసుకుంటామంటే కలశ స్థాపన, ఇది కూడా కలశ స్థాపన చేసుకుంటారు కనుక రాత్రి గలది తీయరు.
ఓకే.
గురువారం నాడు మాత్రమే ప్రారంభిస్తారు. మొదటి రోజుని రాజశ్యామల హోమం కానీ, అంటే వాళ్ళకి డబ్బులుండి వాళ్ళకి దానికి సమర్థించిన పెట్టుబడులు పెట్టుకోగలిగితే, మీలాంటి వాళ్ళకి చెప్తే నేను రాజశ్యామల హోమం కేసీఆర్ అంతా లేకపోతే జగన్ అంతా చేయించక్కలే, వాడికి బడ్జెట్ని బట్టి పిండి కొద్దీ రొట్టె అన్నాడు, పిండి కొద్దీ రొట్టె అన్నాడు.
అవును అవును
వాడు ఒక రోజునో 2 రోజులు ఈ మీకు ఏదైనా చెప్పినట్టయితే మీరు కాంటాక్ట్ చేస్తే వాళ్ళ గోత్రనామాలతోటి ఈ 10 రోజులు కూడా, అంటే నవరాత్రులు అంటున్నాడు కదమ్మా, నవరాత్రులు అంటే 9 రాత్రులు 10వ రోజు ఉత్సవం.
అవును.
అంచేత 10 రోజులు కూడా విశేషమైన హోమాలు అలంకారం ఉంటుంది నా దగ్గర. అంచేత మీకు ఏదైనా చెప్తే మీకు
మీరు ప్రతి సంవత్సరం <laughs> చేస్తూ ఉంటారు మామూలుగానే హోమాలు, పూజలు ఇవన్నీ నిజంగా నిత్య అగ్నిహోత్రం ఇవన్నీ చేస్తూ ఉంటారు.
చేస్తూ ఉంటారు. నిత్యం అగ్నిహోత్రం వెలిగిస్తాను కనుక మీకు ఆ ప్రాబ్లం లేదు. ఎవరికైనా కావాలంటే ఈ 10 రోజులు కూడా మీ కాంటాక్ట్ చేస్తే వాళ్ళ గోత్రనామాలతోటి వాళ్ళ రెమ్యూనరేషన్ భరాయించుకోగలిగితే చేయించేద్దాం.
తప్పకుండా తప్పకుండా.
కానీ వాళ్ళు అంత మాకు అక్కడ మన వల్ల కాదండి, అమ్మవారు కలగజేసినప్పుడు మళ్ళీ సంవత్సరం చూద్దాం, ఈ సంవత్సరం బట్టి పూజ చేసుకుందామంటే కూడా ఏం చేసుకోవాలనేది కూడా క్లారిటీ ఇస్తాను.
తప్పకుండా గురు.
ఏంటంటే ఫస్ట్ రోజున రాజశ్యామల పూజ చేసుకుంటాడు. రాజశ్యామల అంటే మనకి రాజులు వశ్యమవటానికి. ఇప్పుడు రాజులు అంటే ఏదో కలెక్టర్ ఆఫీసులోనో సింపుల్గా మాట్లాడుకుందాం మనం, లేదా ఓ కలెక్టర్ ఓ ఎంఆర్ఓ ఆఫీసులోనో ఓ ఫైలు ధరణి ఫైల్ పెండింగ్లో ఉంది మన, లేకపోతే ఇంకో పాస్బుక్ రాలేదు, ఇలాగేవో కోర్టు కేసు ఉంది, నెగ్గాలి అనుకుంటే ఎదురువాడు వాళ్ళే కదా, వాళ్ళే రాజులు.
అవును అవును. ఈ రోజుల్లో రాజులంటే మరి అంతే, ప్రాక్టికల్గా మాట్లాడుకుంటే.
జిల్లా కలెక్టరే రాజు, జిల్లాకు రాజు వాడు, ఓ ప్రభుత్వ ఒక రాష్ట్రపతి రాష్ట్ర దేశానికి రాజు.
అవును అవును అవును.
అలాగ అంచేత ప్రభుత్వ ఫైల్స్ మూవ్ అవ్వాలన్నా లేదా ఉద్యోగం రావాలన్నా ఒక అధికారి వాడే రాజు. ఎవడే ప్రైవేట్ కంపెనీ అయినా వాడి కంపెనీకి వాడే రాజు.
అవును.
అంచేత ఒక ఉద్యోగం రావాలన్నా రాజశ్యామల మంత్రాన్ని ఆవాహన చేస్తారు. ఇంకా అంటే ఈ శ్యామలలో కూడా అనేక రకాల, అందుకే గుప్తంగా ఉండిపోయినాయి. శ్యామల దండకం అంటే ప్రచారంలోకి వచ్చింది, కానీ మిగతా ఏ ఏ రకాల ఏ ఏ శ్యామలు ఉన్నాయనేది గుప్తంలో ఉండిపోయి, అంతే గుప్తం అంటే దాచబడి ఉంది అని చెప్తున్నాడు. అంచేత అవేవేంటి అనేది మీకు క్లారిటీ చెప్తున్నాను. మొదటి రోజున రాజశ్యామల దేవిని ఆవాహన చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత రెండో రోజుని హసంతి శ్యామల. హసంతి శ్యామల అంటే వాడి భయాన్ని పోగొడుతుంది. ఇవి అమ్మవారు ఏం చేస్తుందంటే రాజశ్యామల ఏమో అధికారవశ్యం, ప్రభుత్వం ద్వారా రావాల్సిన పనులు చేయించబట్టడం చేస్తూ ఉంటుంది. హసంతి శ్యామల రెండో రోజుది హసంతి శ్యామల ఈవిడ భయాన్ని పోగొడుతుంది. ఈ పని అవుతుందా లేదా, ఇంకా వెక్స్ అయిపోతాడండి వాడు, తిరుగుతాడు తిరుగుతాడు ఈ ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి వెక్స్ అయిపోతాడు. వెక్స్ అయిపోయినాడు ఇంకా అవ్వదులేని అభావే విరక్తి, అంటే విరక్తి వచ్చేస్తుంది వాడికి. అలాంటప్పుడు కూడా ఈ హసంతి శ్యామల ఉపయోగపడుతుంది. ఇంకా మూడోది సుఖశ్యామల. సుఖశ్యామల ఈవిడ కూడా రాజ్యవశ్యాన్ని ఇస్తుంది. ఈవిడ కూడా అధికారులని పనులు కావాల్సినవి, లేకపోతే మనకి ఏదైనా మాట వింటే కదా, మన మాట వాడు వింటే మనం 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 చెప్పిన మాట అర్థం చేసుకుంటే మనకు అనుకూలంగా చేసి పెట్టగలుగుతాడు. ఉన్న పూర్వపరాల సెక్షన్ ఇలా ఉందే నీకు చేసి పెడతాను, లేకపోతే కాదు ఇలా చేసుకో అని చెప్తాడు. అలాంటి అవకాశాన్ని కూడా ఈవిడ సుఖశ్యామల చేస్తుంది.
నాలుగోది సారికా శ్యామల. నాలుగో అమ్మవారి పేరు సారికా శ్యామల. ఈవిడ చతుషష్టి కళలు అంటున్నాడు. అంటే దొంగతనం కూడా ఒక కళ, అన్ని కళలు, ఏదో మనం నాగ్గా మాట్లాడడం ఒక కళ, ఏదో అన్ని 64 కళలు అని చెప్తున్నాడు. ఈ 64 అంటే మామూలుగా శాస్త్రంలో సూర్య కళలు, చంద్ర కళలు అని వేరే ఉన్నాయి. ప్రతిష్టలు చేసేటప్పుడు అగ్ని కళలు, రుద్ర కళలు అని వేరే ఉన్నాయి. అవి కాసేపు పక్కన పెట్టండి. నేననేది వీళ్ళకి అర్థమైన భాషలో, మనం వాడుక భాషలో చెప్తున్నాను నేను.
వాడుక భాషలో
ఈ 64 కళలు కూడా ఈ సారిక అమ్మవారు ప్రాప్తం చేస్తుందంట. ఏ టయానికి ఏ కళగా ఉంటే ఓ పెళ్లి కూతురు ఉంది, ఆ టయానికి వాడికి నచ్చేలాగా కూర్చుంటేనే, అందంగా కలిపితేనే అది పెళ్ళి అవుతుంది వాళ్ళకి ఇద్దరు.
అవును.
అలాగా ఆ 64 కళలు కూడా ఈ నాలుగు అమ్మవారు సారికా శ్యామల ప్రాప్తం చేస్తుంది. ఇంకా వీణా శ్యామల, సంగీత విద్య వీణ ఉంటుంది కదండి, ఆ అమ్మవారు వీణ సంగీతంలో బాగా ప్రావీణ్యతలు తీసుకొస్తుందట ఈ వీణా శ్యామల. ఇంకా రెండోది వేణు శ్యామల. వేణు శ్యామల అంటే సాహిత్యం అండి, కవితలు. ఏదో గరికపాటి నరసింహారావు గారిలాగో, చాగంటి కోటేశ్వరరావు గారిలాగో మాట్లాడాలంటే వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉండాలి, సబ్జెక్ట్ ఉండాలి కదా.
అవును, అనుగ్రహం కావాలి.
సరస్వతీదేవి యొక్క అనుగ్రహం ఉండాలి. ఓ మాటలో చెప్పాలంటే సరస్వతీదేవి యొక్క పుత్రులు అని చెప్పాలి.
అవును.
అంచేత అలాగా వాగ్దాటిగా మాట్లాడే శక్తిని కూడా ఆ శ్యామల అమ్మవారు ఇస్తుంది. అలాగే ఇంకా ఏడోది లఘు శ్యామల. ఇది లఘు శ్యామల అనే అమ్మవారు సర్వజనాన్ని వశ్యం చేస్తుంది. వాడు కింద వాడు కావచ్చు, పైవాడు కావచ్చు. కింద అధికారి మాట వినాలి, పై అధికారి మాట వినాలి. అప్పుడే వీడి ఫైల్ శాంక్షన్ లెటర్ వస్తుంది. ఏదో ఓ ప్రాజెక్టు కింద వాడు సరైన టయానికి చేసుకుని రావాలి, పైవాడు అది యాక్సెప్ట్ చేయాలి. అలాగా ఈ లఘు శ్యామల అన్నవారు అది చేస్తుంది. ఇంకా ఉచ్చ చండాలని శ్యామల. ఓం ఆంగ్లోం హుంక్రోం పూర్ణమాభవతి మాతంగేశ్వరి ఏ ఏ ఆగచ్చాగచ్చ మమ సర్వకార్యం సాధయ సాధయ స్వాహ అంటున్నాడు. అంటే సర్వకార్యాలు ఏ కార్యమైనా కానీ ఆవిడ ఉచ్చిష్ట శ్యామల కంప్లీట్ చేసి పెడుతుంది. ఇంకా రక్తమాతంగి శ్యామల, ఈవిడ శత్రు సంహారం చేస్తుంది. పేర్లోనే ఉంది కదా రక్తమాతంగి శ్యామల.
శ్యామల.
రక్తం తొమ్మిదోది రక్తమాతంగి శ్యామల, ఆవిడ నీది కలిగజేస్తుంది, శత్రు సంహారం చేస్తుంది. ఇంకా పదోది స్వర్ణాకర్షణ శ్యామల. ఇదే బాగా నిగూఢంలో ఉండిపోయింది. ఇది బయటికి మామూలుగా నా లెక్క ప్రకారంగా కూడా ప్రచారంలో లేనట్టే చెప్పాలి. ఈ శ్యామల అమ్మవారే ప్రచారంలో ఉన్న పేర్లోనే గుప్త నవరాత్రులు. కొంతవరకు ఏ శ్యామలా దండకం అది తెలుసున్న వాళ్ళు తెలుసున్నారు. ఈ పేర్లు తెలియడమే, ఏ రోజున ఏ శ్యామలా దేవుని అలంకారం చేసుకోవాలనేది తెలియదు. ఇంకా వచ్చినప్పటికి ఇంక 9 తెలిసిన ఈ స్వర్ణాకర్షణ శ్యామల మాత్రం నా భూతో నా భవిష్యతే ఎవరికి తెలియకుండానే నిగూఢంలోనే బాగా గురు సాంప్రదాయంలో వచ్చిన వాళ్ళకి కానీ ఇది తెలియట్లేదు. స్వర్ణాకర్షణ పేరులోనే ఉంది కదా, పూర్ణమాభూతి పూర్ణమాభూతి స్వర్ణాకర్షణ మాతంగి శ్యామలే గ్లాం గ్లీం రాం హ్రీం స్వర్ణాకర్షణ మాతంగి స్వాహ. మూలమంత్రం చూడండి, పూర్ణమాభూతి శ్యామలే గ్లాం గ్లీం హ్రాం హ్రీం స్వర్ణాకర్షణ మాతంగి స్వర్ణనిధిం దేహి స్వాహ. ఈ నిధులు నిక్షేపాలు కూడా ఈవిడ ఇప్పిస్తుందని శాస్త్రం.
అంటే భూగర్భంలో ఉన్నటువంటి అవన్నీ తవ్వుదామని కాదు, నేను అవన్నీ తవ్వమని కాదు, నా ఉద్దేశం అయితే అవన్నీ తవ్వమని కాదు. అవన్నీ తవ్వడం కోసం ప్రయత్నిస్తే పోలీసు వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తారు.
<laughs>
వాటి కోసం ప్రయత్నం చేయొద్దు. నా గురువు ద్వారా చెప్పబడిన సాంప్రదాయం ఏంటంటే, నువ్వు ఆ మంత్రసిద్ధి కనుక పొందినట్టయితే నువ్వే కొనుక్కుని యోగం వస్తుంది. అది వాళ్ళు 70,000 కావచ్చు, 1,00,000 రూపాయలు కావచ్చు, కాసు 10 గ్రాములు 70,000 అయినా 1,00,000 రూపాయలైనా నువ్వు మంత్రసిద్ధి పొందినప్పుడు ఈ నిధి నిక్షేపాలు నువ్వే కొనుక్కుని వస్తుంది. అది వైటు, ఇది కింద తవ్వితే ఇది బ్లాక్, అది తప్పు, దేశద్రోహం లెక్క వస్తుంది.
అవును. అవును.
అంచేత ఈ మంత్రసిద్ధి చేయకూడదు, తప్పు ఏం లేదు. అంచేత వీడే
అది గురువు ద్వారా తీసుకోవాలి గురుగారు మంత్రం.
గురువు ద్వారాగా తీసుకోవాలి అది. లేదంటే వాడు సింపుల్గా చేసుకునేది, నియమనిష్టలు పెద్దగా లేనిది సిద్ధమంత్రం అంటే స్వర్ణాకర్షణ మాతంగి స్వాహ, స్వర్ణాకర్షణ మాతంగి స్వాహ అనే మంత్రాన్ని కనుక ఈ 10 రోజులు నేను అనేది ఏంటంటే ఆ రోజున వేడి శ్యామల ఇస్తుంది, ఇంకో లఘు శ్యామల ఇస్తుంది, ఉచ్చిష్ట శ్యామల ఇస్తుంది, రాజశ్యామల ఇస్తుంది.
మాతంగి స్వాహ.
ఈ 10 రోజుల్లో కూడా పాడ్యం నుంచి గురువారం నుంచి భీష్మేకాశ ముందు రోజు దాకా, దశమి తిథి దాకా కూడా తెల్లారి భీష్మేకాశ వచ్చేస్తుంది. ఇది అయిపోయిందంటే వెంటనే మళ్ళీ భీష్మేకాశ వచ్చేస్తుంది. సో అంచేత ఈ దశమి తిథి దాకా కూడా అదృష్టమైన మాఘమాసం, నదీ స్నానం ఇవన్నీ కూడా చాలా ఉత్తరాయణ పుణ్యకాలం, చాలా మంచి రోజులు ఇవి మనకి. చాలా మాఘమాసం ఒక నదీ స్నానం కానీ ఒక సముద్ర స్నానం కానీ ఇవన్నీ కూడా చాలా విశిష్టతైన అంటున్నాడు.
అవును. అవును.
అంచేత ఇప్పుడు మన మాట భగవంతుడు మెలకుగానే ఉన్నాడు. అప్పుడంటే ఇప్పుడు శయనాసనంలో ఉన్నాడు, ఇప్పుడు మెలకుగానే ఉన్నాడు స్వామి.
<chuckles>
అంచేత ఒక తలంట స్నానం చేసుకున్నాం, లేకపోతే 10 రోజులు చేయక్కలే, మొదటి రోజున చేసుకున్నట్టయితే చాలా మంచి ధనాకర్షణ కలుగుతుంది, ఆర్థిక దరిద్రాలు తీరుతాయి వీళ్ళకి. ఈ 10 రోజులు కనుక ఈ శ్యామలాదేవిని మినిస్టర్ని ఆవాహన చేసినట్టయితే ఆర్థిక దరిద్రాలు ఖచ్చితంగా తీరుతాయి. నా ఎక్స్పీరియన్స్లో చెప్తున్నాను. నా దగ్గరికి ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి వాళ్ళు కూడా వస్తూ ఉంటారు.
అవును.
నీ ఈ 10 రోజుల్లో నా దగ్గరికి ఎస్పెషల్లీ గురుగారు నాకు ఉంటారు.
మీరు ఈ 10 రోజులు చాలా బిజీగా ఉంటారు, అందుకే ముందు తీసేసుకుంటున్నా నేను కంటెంట్ అంతా.
అదే అంచేత వాళ్ళు కూడా వచ్చి కొంతమంది ఐసిఐసిఐ బ్యాంక్లో పనిచేసే ఎంప్లాయీస్ వాళ్ళు కూడా ఈ 10 రోజుల్లో మాకు ఒక రోజు ఏమైనా సరే నలుగురు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు వచ్చి హోమం చేయించుకుంటూ ఉంటారు.
<laughs> అవును. అవును. అవును.
సో అంచేత ఎవరికైనా కావాలంటే ఆ టైంని అడ్జస్ట్ చేసి పెడతారు, మిమ్మల్ని కాంటాక్ట్ చేయమనండి.
అవును.
లేదా ఇంట్లో పూజ చేసుకోవచ్చు.
ఖచ్చితంగా
ఈ రకంగా చేసుకున్నా వాళ్ళకి సంపూర్ణమే.
ఎవరికి వాళ్ళు ఇంట్లో చేసుకోవచ్చు.
నేను అనేది నా దగ్గరకు హోమానికి వస్తే కానీ వాడికి ఫలితం రాదంటలే, వాడు భక్తి ప్రధానంగా ఇంట్లో కూడా చేసుకున్న సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది, అమ్మవారి యొక్క సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది.
అవును.
అంచేత వాళ్ళు కూడా క్లారిటీగా చెప్పాను.
పైగా ఈ 9 రోజులు ఏ అమ్మవారిని కొలవాలి, ఎలా కొలవాలి, ప్రత్యేకత అన్ని కూడా క్లారిటీగా చెప్పారు.
అంచేత ఆ రోజుని అలా చేసుకోండి.
ఓకే గురుగారు, నమస్తే.
నమస్తే.